Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మిమ్మల్ని దీవించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ఆ చక్కటి మాటను మనం చదువుకుందాం. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. తొంభై నాలుగవ సంకీర్తన పద్దెనిమిదవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. నా కాలు జారేనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు ఈ ఉదయకాలం నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆనందంతో అడుగు పెట్టించాడు కదా ప్రభు నిన్ను. మరి గత సంవత్సరం ఏమండి, నా మట్టుకైతే ఎన్నోసార్లు నా కాలు జారింది అనుకున్నాను, పడిపోయాను అనుకున్నాను, ఇక నాకు ఏంటో ఈ జీవితం అని వేసారిపోయిన సందర్భాలు నేను ఎరుగుదును. ఏమండి, ఒక్కొక్కసారి మనం కూడా అనుకుంటాం, అయిపోయింది నా చరిత్ర, అయిపోయింది నా బ్రతుకు, అయిపోయిందండి బాబు, ఇక మనం సేవ చేయలేం, అయిపోయింది ఈ ప్రజలు వేసే నిందలు, ఈ ప్రజల ద్వారా వచ్చే ఏమండి అవమానాలు, సంఘంలో మనతోనే ఉంటారు, ఏమండి మనల్ని అవమానిస్తూ ఉంటారు, మన విషయాలను ఇతరులకు చెప్పి హేళన చేస్తూ ఉంటారు. అలాంటి విషయాలు మనం విన్నప్పుడు అనిపిస్తుంది, ఇంకా అయిపోయిందిలే, నేను జారిపోతానేమో దేవుళ్ళలో నుంచి. ఏమండి, ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదూ. ఈ రెండు వేల ఇరవై ఐదులో నువ్వు కూడా అనేక విషయాల్లో జారిపోతానని అనుకున్నావు కదూ. నా కాలు జారే నన్ను కొనగా, చూడండి, నా కాలు జారే నన్ను కొనగా నిలిపినది నీ కృప. ఆమేన్. మనల్ని నిలిపింది దేవుని కృప. కృప ఏం చేస్తుందో తెలుసా? జారిపోయేవాడిని వెనక్కి లాగుతుంది, పడిపోతున్న వాడిని కాపాడుతుంది, ఏమని కృంగిన వారిని లేవనెత్తుతుంది. కృప అది వర్ణించలేనిది. కృప అంటే what is the meaning ఏంటో తెలుసండి? ఒక మాటలో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సహాయకుడు. వ్యక్తి ఏ ఒక వ్యక్తి ఏ సమస్యతో నలిగిపోతుంటే ఆ ఆ సమస్యకి అనుగుణంగా సహాయకుడుగా వచ్చేస్తాడు.
భర్త లేక బాధపడితే భర్తగా వస్తాడు, భార్య లేక బాధపడితే భార్యగా వస్తాడు. ఏమండి, కృంగిన వ్యక్తిగా ఉంటే బలమైన వ్యక్తిగా వస్తాడు. ప్రతి వ్యక్తికి అనుగుణంగా ఆ కృప మారి నీ మీదకు వచ్చి నిన్ను బలపరుస్తూ ఉంటుంది. ఏమండి, రెండు వేల ఇరవై ఐదులో ఎంతో మంది అనుకున్నారు బ్రతకమేమో అనుకున్నారు, ఇక నా జీవితం ఉండదేమో అనుకున్నారు. ఉన్నారు కదా, బ్రతికించారు కదా. ఇది కేవలం దేవుని కృప, దేవుని కృప. అందుకే పౌలు గారు రెండవ కొరింథీ పన్నెండు అధ్యాయంలో అంటాడు కదండి, అయ్యా నాకు ఏమాత్రం నా పరిస్థితి బాగాలేదు, నా పని అయిపోయింది, ఈ వేదనతో నేను తట్టుకోలేకపోతున్నాను, తొలగించయ్యా అని ప్రార్థన చేస్తుంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణంగా నేను నీకు ఇస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఆయన కృప ఉంటే చాలు, ఆయన కృప ఉంటే చాలు నీకు బలం, ఆయన కృప ఉంటే నీకు జయం, ఆయన కృప ఉంటే నీకు ఆనందం, ఆయన కృప ఉంటే నీకు ధైర్యం, ఆయన కృప ఉంటే నీకు సైన్యం, ఆయన కృప ఉంటే నువ్వు వెళ్ళిన చోటనెల్లా జయం కలుగుతుంది. కలవరపడకు, కంగారు పడకు, నా దేవుడు కృప మీకు తోడుగా ఉండునుగాక. మీరేం చేయాలో తెలుసా? అయ్యా నన్ను కాపాడినందుకు స్తోత్రమయ్యని ఆ కృపను గురించి పదే పదే తలంచుకుంటూ కృపలో నిలిచి కృపగలిగిన దేవునికి స్తుతి ధూపములు చెప్పండి. నిశ్చయముగా ఈ రెండు వేల ఇరవై ఆరులో నిన్ను నిలబెట్టడమే కాదు, నిన్ను అనేకులకు వింతగా ఆశీర్వాదకరముగా నా ప్రభు చేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ బిడ్డలందరూ కాలు జారే స్థితిలో ఉన్నారు, అయినా కృప నిలబెట్టింది. ఆ కృపలో నిలిచి రాకడకు సిద్ధపరచండి. ఏసునామని అడుగుచున్నాము తండ్రి, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.